అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టీ టైమ్ స్నాక్లోకి ఇలా గోధుమ పిండితోటి ట్రై చేశానండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా ఉన్నాయి. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇవి ఎలా చేసుకోవాలో వీడియో చూసేద్దామా? ముందుగా 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. అందులో కొంచెం బియ్య పిండి కూడా యాడ్ చేశాను. ఇలా బియ్య పిండి యాడ్ చేయడం వల్ల మరింత క్రిస్పీగా వస్తాయి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, ఇలా వాము తీసుకొని కొంచెం చేతితో నలిపి వేసుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకుని పిండిని అంతా ఇలా బాగా కలుపుకోవాలి. పిండి అంతా ఇలా బాగా కలిసాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకూడదండి. ఇలా కొంచెం కొంచెం వేస్తూ పిండిని కలుపుకోవాలి. లాస్ట్లో ఇలా చేతితోటి బాగా ప్రెస్ చేస్తూ ఒక నిమిషం పాటు పిండిని అంతా ఇలా కలుపుకోవాలండి. పిండి ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పైన అప్లై చేసుకోవడం కోసమని కొంచెం నెయ్యి, కొంచెం పిండి తీసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల పాటు నానబెట్టిన పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని వాటిని ఇలా చేతిలో తీసుకొని ఇలా బాగా ప్రెస్ చేస్తూ వేళ్ళతోటి ఇలా నొక్కుతూ పిండి ముద్దని మళ్ళీ ఒకసారి ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఎంత కావాలంటే అంత పెద్ద చపాతీ చేసుకొని అంత పలుచగా చేసుకోవాలండి. కొంచెం పొడిపిండి చల్లుకుంటూ చపాతీని రెడీ చేసుకోవాలి. పల్చగా ఉంటేనే మనకు క్రిస్పీగా వస్తాయి, లావుగా ఉంటే మధ్యలో కాలవండి. ఇలా చపాతీని రెడీ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకొని రోల్ లాగా చుట్టుకోవాలి. ఈ రోలు మంచిగా టైట్గా ఇలా చుట్టుకోవాలండి. తర్వాత చిన్న చిన్న క్యూబులు లెక్క కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న క్యూబులు కట్ చేసుకొని ఒక్కొక్క క్యూబ్ తీసుకుంటూ చిన్న పూరీలాగా ఒత్తుకోవాలి. మళ్ళీ దానిపైన కొంచెం నెయ్యి ఇలా అప్లై చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో చేసుకోండి. నేనైతే కోన్ షేప్లో చేశాను. మరో పక్కన కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతాయి, లోపల కాలవు. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇంకా కాల్చుకోవడమే అండి. అంతే అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి ఎంత బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా.